రోజుకో శ్లోకంలో భాగంగా ఇవాళ ప్రథమ అధ్యాయం మూడవ శ్లోకంలోకి వచ్చాం. శ్రీ సంజయ ఉవాచ పశ్యతాం పాండుపుత్రాణమాచార్య మహతీ చముం హ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. మళ్ళీ ఒకసారి, పశ్యతాం పాండుపుత్రాణమాచార్య మహతీ చముం హ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అర్థాలు: పశ్య చూడుము, ఏతాం ఈ, పాండుపుత్రాణం పాండురాజు కుమారుల యొక్క, ఆచార్య ఓ గురువర్య, మహతీ గొప్పదైన, చమూ సైన్యమును, హ్యూఢం ఏర్పాటు చేయబడిన, ద్రుపదపుత్రేణ ద్రుపద తనయునిచే, తవ మీ యొక్క, శిష్యేణ శిష్యుడు, ధీమత మిగుల బుద్ధిమంతుడైన. భావం: ఓ ఆచార్య, మీ బుద్ధి కుశలుడైన శిష్యుడగు ద్రుపద తనయునితో దక్షతగా ఏర్పాటు చేయబడిన పాండుసుతుల గొప్ప సేననుగాంచుము. ఈ శ్లోకం యొక్క భాష్యము: బ్రాహ్మణుడును మరియు గొప్ప సైన్యాధిపతినైన ద్రోణాచార్యుని లోపములను రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడు ఎత్తి చూపనెంచెను. ద్రౌపది జనకుడైన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యుడు రాజకీయ వైరమును కలిగి ఉండెను. ఆ వైర కారణముగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞమునాచరించి ద్రోణుని సంహరింపగల పుత్రుని వరముగా పొందియుండెను. ద్రోణాచార్యుడు ఈ విషయమును సంపూర్ణముగా ఎరిగియున్నను ద్రుపద తనయుడైన ధృష్టద్యుమ్నుడు యుద్ధ విద్యను నేర్చుటకై తన చెంతకు చేరినప్పుడు విశాల హృదయము కలిగిన బ్రాహ్మణునిగా వర్తించి అతనికి యుద్ధ రహస్యములను తెలియజేయుటలో సంకోచమును కనబరచలేదు. ఇప్పుడు ధృష్టద్యుమ్నుడు కురుక్షేత్ర యుద్ధరంగమున పాండవుల పక్షము వహించెను. ద్రోణాచార్యుని నుండి నేర్చిన విద్యతో అతడే పాండవ సేనా వ్యూహమును సైతము రచించెను. ద్రోణాచార్యుడు సావధానుడై రాజీ ధోరణి లేని యుద్ధము చేయవలేనని ఉద్దేశంతో అతని ఈ తప్పిదమును దుర్యోధనుడు ఎత్తి చూపెను.
ప్రియతమ శిష్యులైన పాండవుల ఎడ యుద్ధరంగమున అతడు అదే విధముగా మృదు స్వభావంతో వర్తించరాదని తెలియజేయుటకు దుర్యోధనుని ఉద్దేశమై ఉండెను. ముఖ్యముగా అర్జునుడు అతనికి ప్రియతముడును మరియు తెలివిగలవాడును అయిన శిష్యుడు. యుద్ధమునందు అటువంటి కనికర భావము అపజయమునకు దారితీయునని దుర్యోధనుడు హెచ్చరించెను. ఈ విధముగా మనము భగవద్గీతలో మొదటి అధ్యాయంలో మూడవ శ్లోకము అర్థాలు, భావాలు, భాష్యాన్ని నేర్చుకున్నాం. తదుపరి నాలుగవ శ్లోకాన్ని రేపు నేర్చుకుందాం. ధన్యవాదాలు. మన తెలుగు యొక్క సంస్కృతికి నిలువెత్తు నిదర్శనమైన భగవద్గీతను విందాం, మనసారా ఆస్వాదిద్దాం, నేర్చుకుందాం. మరింత మందికి చేరువ చేయడంలో భాగంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా షేర్ చేసి మీ యొక్క అమూల్యమైన సలహాలను, సూచనలు అందిస్తారని ఆశిస్తూ ధన్యోస్మి.